ఎమ్మెల్యే పోటీ చేస్తాను. మా సింబల్ విజయ సింబల్. నేను విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం, పోలవరం ప్రాజెక్టు కోసం, రెండు వేల రూపాయల నోటు రద్దు కోసం పెద్ద పెద్ద అంశాలు నేను పోరాటం చేశాను. నాకు రవీంద్ర భారతిలో హైదరాబాద్లో మూడు నేషనల్ అవార్డు కూడా వచ్చాయి. గెలిస్తే నేను ఏం చేస్తాననేది ఇరవై అంశాలు మేనిఫెస్టో పెట్టాను. ఒక్క అవకాశం సామాన్యం కల్పిస్తే మాత్రం మార్పు మేము ఖచ్చితంగా తీసుకొస్తాం. పాలించేవారు కాకుండా ప్రశ్నించారు పోటేయండి. ఒక్క అవకాశం కల్పిస్తే పరిపాలన మేము ఎలా ఉంటుందో మేము చూపించగలుగుతాం. ఒక్క అవకాశం. నేను విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం, పోలవరం ప్రాజెక్టు కోసం, రెండు వేల రూపాయల నోటు రద్దు కోసం పెద్ద పెద్ద అంశాలు పోరాటం చేశాను. నాకు మూడు నేషనల్ అవార్డు కూడా వచ్చాయి హైదరాబాద్ రవీంద్ర భారతి. గెలిస్తే నేను ఏం చేస్తాననేది ఇరవై నిమిషాలు మేనిఫెస్టో పెట్టాను. చూడండి, చదవండి, మీ వాళ్ళందరికీ చెప్పండి. మాకు కూడా ఒక అవకాశం కల్పించండి. పాలించేవారు కాకుండా ప్రశ్నించేవారు పోటేయండి. Thank you sir. Sir నమస్కారం, నా పేరు ఆర్ఆర్ నాగరాజు. తెలుగు IndependentMLA పోటీ చేస్తాను. మా సింబల్ విజయ సింబల్. కార్మికుల కోసం, రైతుల కోసం, విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం, పోలవరం ప్రాజెక్ట్ కోసం, రెండు వేల పన్నెండు రద్దు కోసం పెద్ద పెద్ద అంశాలు పోరాటం చేశాను. నాకు మూడు నేషనల్ అవార్డు కూడా వచ్చాయి హైదరాబాద్లో. గెలిస్తే నేను ఏం చేస్తాననేది ఇరవై ఎనిమిది అంశాలు మేనిఫెస్టో పెట్టాను. చూడండి, చదవండి, మాకు కూడా ఒక అవకాశం కల్పించండి. పాలించేవారు కాకుండా ప్రశ్నించేవారు పోటీ చేయండి. ఒక అవకాశం మాకు కల్పించండి. అలాగే పోటీ చేస్తాను. మా సింబల్ విజయ సింబల్. కార్మికుల కోసం, రైతుల కోసం, పేదవాళ్ళ కోసం గత పది సంవత్సరాలు పోరాడుతున్నాను. నాకు మూడు నేషనల్ అవార్డు కూడా వచ్చాయి. గెలిస్తే నేను ఏం చేస్తాను చెప్పి విద్య, వైద్యం, ఆరోగ్యం, రూపాయి అవినీతి లేకుండా పరిపాలిస్తానని చెప్పి రాసిచ్చాను. ఒక అవకాశం సామాన్యునికి రాజకీయంగా వచ్చే అవకాశం కల్పించండి. మీ ఓటు ద్వారా ఒక రాజ్యం ఉంటుంది. మా సింబల్ విజయ సింబల్. ఒక అవకాశం మాకు కూడా కల్పిస్తుంది. మా సింబల్ విజయ సింబల్. కార్మికుల కోసం, రైతుల కోసం, పేదవాళ్ళ కోసం గత పది సంవత్సరాలు పోరాడుతున్నాను. ఈసారి నేను ఎమ్మెల్యే నిలబడ్డాను. విశాఖ స్టీల్ ప్లాంట్, పోలవరం ప్రాజెక్టు, రెండు వేల పన్నెండు రద్దు పెద్ద పెద్ద అంశాలను నేను పోరాటం చేశాను. నాకు హైదరాబాద్ రవీంద్ర భారతిలో మూడు నేషనల్ అవార్డు కూడా వచ్చాయి. గెలిస్తే నేను ఏం చేస్తాననేది ఇరవై అంశాలు మేనిఫెస్టో పెట్టాను. చూడండి, చదవండి. విద్య, వైద్యం, ఆరోగ్యం, అవినీతి రహిత పరిపాలన అనేది ప్రధాన అంశాలుగా తీసుకున్నాము. ఒక అవకాశం మాకు కల్పించండి. రెండో పాయింట్, పంచగ్రామాల భూ సమస్య కూడా పరిష్కరిస్తామని చెప్పి మేము మేనిఫెస్టో పెట్టాము. విశాఖ స్టీల్ ప్లాంట్ మొదటి ప్రాధాన్యత ఇచ్చాం. బాగా చదివి ఆలోచించి మాలాంటి వ్యక్తులకు అవకాశం కల్పించండి. కార్మికుల కోసం, రైతుల కోసం, పేదవాళ్ళ కోసం గత పది సంవత్సరాలు పోరాడుతాను. ఈసారి నేను ఎమ్మెల్యే నిలబడతాను. యూట్యూబ్ లో కూడా ఆడారి నాగరాజు సైట్ మా వీడియో వస్తాయి. ఒక అవకాశం మాకు కల్పించండి. పాలించేవారు కాకుండా ప్రశ్నించాలి కోటేయండి. ఒక అవకాశం మాకు కల్పించండి. సంబంధం లేకుండా సొంతంగా నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. మా సింబల్ విజయ సింబల్. కార్మికుల కోసం, రైతుల కోసం, పేదవాళ్ళ కోసం గత పది సంవత్సరాలు పోరాడుతున్నాను. ఈసారి నేను ఎమ్మెల్యే నిలబడతాను. ఒక అవకాశం నాకు కూడా కల్పించండి. పాలించేవారు కాకుండా ప్రశ్నించే పోటీ అయితే రేపు సమస్య మీద పోరాడే అవకాశం ఉంటుంది. చదువుకోండి అమ్మా, మీ పిల్లలకి చదివించండి. మీ పిల్లలకి చదివించండి, అన్ని అర్థమవుతాయి. ఇరవై ఎనిమిది అంశాలు పాయింట్లు మేనిఫెస్టో పెట్టాను, చూడండి. మీలాగా చిన్న చిన్న వ్యాపారం చేసుకునే వాళ్ళకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ స్థానికంగా ఉండే బ్యాంకుల నుంచి కానీ ఖచ్చితంగా వాళ్ళ వ్యాపార అభివృద్ధి కోసం ఐదు లక్షల రూపాయలు లోన్ ఇప్పిస్తానని రాసిచ్చాను. మేము రాజకీయాలు ఏం ఆశించి రావట్లేదు. పరిపాలన అంటే మేము కూడా ఎలా ఉండాలో మేము చూపిస్తాం. ఒక అవకాశం మాకు కూడా కల్పించండి. మా సింబల్ బిజినెస్ సింబల్.
యూట్యూబ్ లో కూడా AdariNagaraj ఏడిఏఆర్ఏ AdariNagaraj సెర్చ్ చేస్తే మా మా వీడియోస్ అన్ని వస్తాయి. ఆ, ఒకసారి మాకు కూడా అవకాశం కల్పించండి. పాలించేవారు కాకుండా ప్రశ్నించాలి పోటేయండి. రాజకీయ వ్యవస్థను ఎన్నుకుంటాం కూడా మన తరఫున మన సమస్యల మీద ప్రశ్నించడం కోసం ఒక వ్యక్తిని ఎన్నుకుంటాం, అదే రాజకీయ వ్యవస్థ. అలా కాకుండా మనం పాలించే వ్యక్తిని ఓటేయడం వల్ల మన సమస్యలు ఎప్పటికీ పరిష్కారం అవుతాయి. మేనిఫెస్టో మొత్తం చదవండి. ఇన్స్టాగ్రామ్ కూడా మీరు ఫాలో అవ్వచ్చు. Thank you. ఒక అవకాశం కల్పించండి. మా సింబల్ విజిల్ సింబల్ అనమాట. నేను విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం, పోలవరం ప్రాజెక్ట్ కోసం, రెండు వేల రూపాయల నోటు రద్దు కోసం పెద్ద పెద్ద పోరాటాలు చేశాను. నేను హైదరాబాద్ రవీంద్ర భారతిలో నాకు మూడు నేషనల్ అవార్డు కూడా వచ్చాయి. నేను గెలిస్తే ఏం చేస్తాను, ఇరవై ఎనిమిది పాయింట్ దీంట్లో రాశాను. మీరు చూడండి, మేనిఫెస్టో పెట్టండి, మాకు కూడా అవకాశం కల్పించండి. పాలించే వారు కాకుండా ప్రశ్నించని కోటేస్తే రాజకీయ వ్యవస్థలో మార్పు వస్తుంది. మా సింబల్ విజిల్ సింబల్, ఇండిపెండెంట్ క్యాండిడేట్ ఒక అవకాశం మాకు కల్పించండి సార్. సార్, నా పేరు ఆర్ఆర్ నాగరాజు. పెందుర్తి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేస్తాను. మా సింబల్ విజిల్ సింబల్. నేను విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం, పోలవరం ప్రాజెక్ట్ కోసం, రెండు వేల రూపాయల నోటు రద్దు కోసం పెద్ద పెద్ద అంశాలను పోరాటం చేశాను. నేను. నాకు మూడు నేషనల్ అవార్డులు కూడా వచ్చాయి. గెలిస్తే నేను ఏం చేస్తాను, ఇరవై ఎనిమిది అంశాలు మేనిఫెస్టో పెట్టాను. మీరు చూడండి, చదవండి. మాకు కూడా ఒక అవకాశం కల్పించండి. పాలించే వారు కాకుండా ప్రశ్నించాలి పోటీ ఒక అవకాశం మాకు కల్పించింది సార్. हाँ, मेरा नाम नागराज है, है? मैं दस साल से कार्मिक लोग को, गरीब लोग को, उसको अच्छा करने के लिए मैं फाइटिंग कर रहा हूँ। मैं अभी मैं IndependentMLA है। इंडिपेंडेंट का मतलब कोई पार्टी नहीं है, खाली मैं एक ही से दम करके ये बिजली सिंबल लेके मैं एमएलए का ट्राई कर रहा हूँ। हाँ, मेरा सिंबल है। हाँ, पूरा मैं ये- इधर इसमें चीज है पूरा, क्या काम करते हैं, कैसे घर गरीब को घर देते हैं। हाँ, कंपनी में ड्यूटी काम करते ना, उसको अच्छा करने के लिए, उसकी सैलरी अच्छा करने के लिए, ऐसे ऐसे पूरा मैं लिख के दिया मैं। हाँ, तुम्हारा सेठ को भी पूछो। हाँ, पॉलिटिक्स में अच्छा अच्छा आदमी को दे दे, प्राइस देना पड़ता, पैसे वाले को नक्को देना पड़ता। पैसे वाले देने को क्या काम करते हैं, उसको और पैसे निकालने के लिए सोचते। तो गरीब आदमी पॉलिटिक्स में गए तो गरीब को अच्छा करने के लिए आदमी सोचते, थोड़ा सोच के तुम्हारा सेठ को अच्छा से बोलना पड़ता। मेरे को एक चॉइस मिलना देना पड़ता। मेरा सिंबल विजय सिंबल है। మా సింబల్ విజయ్ సింబల్. కార్మికుల కోసం, రైతుల కోసం, విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం పెద్ద పెద్ద అంశమే పోరాడుతున్నాను. ఒకసారి మాకు అవకాశం కల్పించండి. పాలించే వారు కాకుండా ప్రశ్నించండి కోటేయండి. మా మేనిఫెస్టో మొత్తం sir.
అలాగే అలాగే.
Thank you sir.